ఏంటి, ఒక సామాన్య మానవకాంత సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణే పెళ్లాడిందా? భూలోకంలో పుట్టిన ఆ చిన్నారి వైకుంఠవాసిని మనస్సుని ఎలా గెలుచుకుంది? ఆండాల్ తిరువడిగలే శరణం, పెరుమాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయాః. నమస్కారం. సాధారణంగా భక్తులు దేవుణ్ణి పూజిస్తారు. కానీ సాక్షాత్ ఆ భగవంతుడే వచ్చి నీవు ధరించిన మాలలే నాకు కావాలి అని అడిగేలా చేసిన మహాభక్తురాలు గోదాదేవి. మనుషులను కాదు, ఆ శ్రీరంగనాథుణ్ణే పెళ్లాడిన ఈ అమ్మవారి చరిత్ర వింటే నా పాపాలు తొలగి చివరికి ఆ వైకుంఠవాసుని చేరుకుంటాము. godha kalyanam గురించి వినే ఉంటారు కదా, దాని గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. దక్షిణ భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో 12 మంది ఆళ్వారులు అత్యంత ప్రముఖులు. వారిలో ఏకైక మహిళా ఆళ్వార్ ఈ గోదాదేవి. భగవంతుణ్ణి తండ్రిగా, సఖుడిగా భావించేవారు చాలామంది ఉంటారు. కానీ సాక్షాత్తు ఆ పరమాత్మనే పతిగా పొంది ఆయనపై ప్రేమతో అధికారాన్ని చలాయించిన ఏకైక భక్తురాలు ఆండాల్ అమ్మవారు. Tamilnadu లోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తులు పెరియాల్వార్ అనే పరమభక్తుడు ఉండేవారు. ఒకరోజు ఆయన తన తులసివనంలో నేలను తవ్వుతుండగా ఒక పసిపాప లభించింది. సంతానం లేని ఆయన ఆ పాపని భూదేవి ప్రసాదంగా వరంగా భావించి కొదై అని పేరు పెట్టుకున్నారు. రామాయణంలో సీతాదేవి నాగలిచాలులో దొరికినట్లు గోదాదేవి కూడా భూమి నుండి ఉద్భవించిన అయోనిజ. దీనికి కారణం ఏంటంటే, వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని భూదేవి ఒక వరం అడిగింది. ప్రాణనాథ, నేను భూలోకంలో మానవకాంతగా పుట్టి నా భక్తి ప్రవత్తులచే నిన్ను మెప్పించి అంత్యమునందు నిన్ను వివాహం ఆడతాను. ఇలా నాకు వరమివ్వు అని కోరింది. అంతటి శ్రీ మహావిష్ణువు తదాస్తు అని వరమిచ్చి ఆమెతో పాటు గరుత్మంతునికి కూడా ఒక వరాన్ని ప్రసాదించాడు. Tamilnadu లో శ్రీవిల్లిపుత్తూరులో నేను రంగనాథ స్వామిగా కొలువై ఉంటాను. అక్కడ నా ప్రధాన అర్చకునిగా పుష్ప కైంకర్యం చేయుటకై పెరియాల్వార్ అనే పరమభక్తుడు ఉంటాడు. అతనికి కుమార్తెగా నీవు జన్మిస్తావు అని చెప్పి వరమిచ్చెను. ఇక్కడ పెరియాల్వార్ అంటే గరుత్మంతుడు. అమ్మవారు భూదేవి కనుక తులసివనంలో ఆ గరుత్మంతునికి, అదే పెరియాల్వార్కు దొరికింది. తమిళంలో కొదై అంటే పూలమాల అని అర్థం. పూల తోటలో దొరికినందున ఆ పేరు సార్థకమైంది. కాలక్రమేణా ఇది గోదాగా మారింది. సంస్కృతంలో గో అంటే వాక్కు, భూమి అని అర్థాలు ఉన్నాయి. అంటే మధురమైన వాక్కును, వేద విజ్ఞానాన్ని అందించే తల్లి అని దీని అంతరార్థం.
కొదై మనసులో లోక సంబంధమైన కోరికలు లేవు. ద్వాపర యుగంలో గోపికలు కృష్ణుణ్ణి పొందాలని ఎంతగా పరితపించారో కొదై కూడా తనను తాను ఒక గోపికగా భావించుకుని శ్రీవిల్లిపుత్తూరుని నందగోపుని నివాసంగా మార్చుకుని అక్కడ దేవాలయాన్ని నందుడి భవనంగా, తన చెలికత్తెలను గోపికలుగా భావించి భక్తిలో మునిగిపోయేది. తన తండ్రి విష్ణుచిత్తుడు చిన్నప్పటి నుండి ఆమెకు కృష్ణలీలను, భాగవతాదులను చెప్పి పెంచారు. దాని వలన ఆమె మనస్సులో శ్రీకృష్ణుని మీద గాఢమైన ప్రేమను, భక్తిని పెంచుకుంది. విష్ణుచిత్తులు ప్రతిరోజు స్వామివారి కైంకర్యం కోసం మాలలు కట్టి బుట్టలో పెట్టేవారు. అయితే తండ్రి లేని సమయంలో కొదై ఆ మాలలను తీసి రహస్యంగా తన మెడలో వేసుకునేది. అద్దంలో తన రూపాన్ని చూసుకుంటూ, నేను ఆ నల్లనయ్యకు తగిన వధువునేనా అని మురిసిపోయేది. ఆ తర్వాత ఆ మాలలను తిరిగి బుట్టలో పెట్టేసేది. ఒకరోజు విష్ణుచిత్తులు ఇది చూసి అపరాధంగా భావించి ఆ రోజు మాలను సమర్పించలేదు. కానీ ఆ రాత్రి స్వామివారు కలలో కనిపించి నాకు గోదా ధరించిన మాలలే ఇష్టమని చెప్పారు. ఈ ఘటనతో ఆమెకు చూడి కుడుత్త నాచ్చియార్ అంటే ముడిచిన మాల ఇచ్చిన దేవి అని పేరు వచ్చింది. దీని అర్థం పూలమాలను మొదటగా తన కొప్పులో ముడుచుకుని ఆ తర్వాత స్వామికి ఇవ్వడం. భగవంతుణ్ణి తన భక్తితో శాసించి ఆయనకు ఏది కావాలో నిర్ణయించే స్థాయికి చేరింది కాబట్టి భక్తులు ఆమెను ఆండాల్ అని పిలిచారు. ఆండాల్ అంటే పాలించేది అని అర్థం. కేవలం ప్రేమతో దైవాన్ని కూడా లొంగదీసుకోవచ్చని ఆమె నిరూపించింది. గోదాదేవి యుక్త వయస్సుకు రాగానే శ్రీకృష్ణుణ్ణి వివాహమాడాలని నిశ్చయించుకుంది. ఈ విషయం తన తండ్రికి చెప్పగా, మానవ మాతృలము భగవంతుణ్ణి ఆరాధించాలి తప్ప పరిణయమాడాలనుకోకూడదు అని మందలించారు. ఎంత చెప్పి చూసినా సరే ప్రయోజనం లేదు. చివరికి గోపికలు చేసిన శ్రీవ్రతాన్ని తాను కూడా ఆచరించి శ్రీకృష్ణుణ్ణి ఎలా అయినా పతిగా పొందాలని నిర్ణయించుకుంది. కృష్ణుణ్ణి పతిగా పొందడానికి పూర్వం గోపికలు కాత్యాయని వ్రతాన్ని చేశారు. అదే బాటలో కొదై శ్రీవ్రతాన్ని చేపట్టింది. మార్గశిర మాసమంతా అత్యంత నిష్ఠతో తెల్లవారుజామునే లేచి యమునా నదిగా భావించిన చెరువులో స్నానం చేసి సఖులతో కలిసి వ్రతాన్ని ఆచరించింది. ఈ శ్రీవ్రత సమయంలోనే ఆమె 30 అద్భుతమైన పాసురాల్ని రచించింది. అవే మనం నేడు చెప్పుకుంటున్న thiruppavai. ఈ పాసురాలలో మొదటిది వ్రత నియమాలను, చివరిది వ్రత ఫలితాన్ని వివరిస్తుంది. ఇది కేవలం పాటల పుస్తకం కాదు, ఇది ఒక జీవన వేదం. ఇప్పటికీ కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం dhanurmasam నెల రోజులు కూడా స్వామిని సుప్రభాతంతో కాకుండా ఈ తిరుప్పావైతోనే మేల్కొల్పుతారు. గోదాదేవి చేసిన ఈ శ్రీవ్రతం కేవలం తన కోసమే కాదు, లోకమంతా సుభిక్షంగా ఉండాలని, నెలకు 3 వానలు కురవాలని, పాడి పంటలు వర్ధిల్లాలని ఆమె స్వామిని వేడుకుంది. స్వార్థం లేని భక్తికి భగవంతును ఎలా దాసోహమవుతాడో ఆమె నిరూపించింది.
thiruppavaiతో పాటు ఆమె నాచ్చియార్ తిరుమొళి అనే మరో గ్రంథాన్ని రచించింది. ఇందులో ఆమె విరహ వేదన కనిపిస్తుంది. మేఘాలకు రాయబారం పంపడం, పక్షులను వేడుకోవడం వంటివి ఇందులో కనిపిస్తాయి. ఆమె ఆత్మ పరమాత్మతో లీనమవ్వాలనుకునే ఆరాటం ప్రతి అక్షరంలోనూ ఉంటుంది. ఎవరికైనా తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి. దాని మీద కూడా ఒక వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. కోదై భక్తికి మెచ్చిన శ్రీరంగనాథుడు ఆమెను వధువుగా అలంకరించి శ్రీరంగానికి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తారు. పాండ్యరాజు పంపిన ముత్యాల పల్లకిలో వేల మంది భక్తుల మధ్య కోదై పెళ్లి కూతురులా శ్రీరంగ క్షేత్రానికి బయలుదేరుతుంది. sri rangam చేరుకున్న godha devi గర్భాలయంలో శేషకల్పంపై ఉన్న రంగనాథుణ్ణి చూడగానే పులకించిపోయింది. ఆమె మెల్లగా మెట్లెక్కి స్వామివారి పాదాల వద్దకు వెళ్ళి అందరూ చూస్తుండగానే ఒక దివ్య కాంతిలో స్వామిలో లీనమైపోయింది. ఈ అద్భుత ఘట్టం bhogi రోజున జరిగింది. అందుకే నేటికి ప్రతి వైష్ణవాలయంలో bhogi రోజున godha kalyanam జరిపిస్తారు. ఈ కళ్యాణం చూసిన కన్యలకు మంచి భర్త లభిస్తారని, దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని భక్తుల నమ్మకం. godha devi చరిత్ర మనకు నేర్పే పాఠం ఏంటంటే, భగవంతునికి కావాల్సింది కేవలం బాహ్య పూజలు కాదు, అంతరంగ భక్తి. గోపికల బాటలో నడిచి శ్రీవ్రతాన్ని ఆచరించి దైవాన్నే పెళ్లాడిన ఆ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం.